ఈరోజు మనం కమలాపూర్ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ విద్యార్థులు టెన్త్ క్లాస్ గురించి ఆ, సార్ గారు evening classes and morning classes స్పెషల్గా నిర్వహించి విద్యార్థులను ఆ, ర్యాంక్ శాతాన్ని పెంచడానికి చాలా బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు. ప్రైవేట్ శ- పాఠశాలలకు ధీటుగా కమరోల్ కమలాపూర్ పాఠశాలను తీర్చిదిద్దడం అనేది మన హెడ్ మాస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. మరి సార్తో ఆ, ఏ విధంగా కష్టపడాలనేది ఈ సందర్భంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే, నా పేరు Rajasekhar Goud, head master Z P H S Kamalapur, Dichpalli mandal. అయితే ఫస్ట్ నుంచి మనము అందరికంటే ముందు స్పెషల్ క్లాసెస్ స్టార్ట్ చేసినాం సార్. ఇక్కడే ఈవినింగ్ క్లాసెస్ ఫస్ట్ స్టార్ట్ చేసినాం. తర్వాత మెల్లగా మార్నింగ్ క్లాసులకు షిఫ్ట్ అయినాం. మార్నింగ్ ఎయిట్ టు నైన్ వరకు క్లాసులు, అదే ఈ అదే విధంగా ఈవినింగ్ కూడా four fifteen to five fifteen five thirty వరకు క్లాసెస్ రన్ చేసినాం. రెగ్యులర్గా క్లాసెస్ జరిగినాయి. అదేవిధంగా పిల్లలకు ఏ విధమైనటువంటి సబ్జెక్ట్.
ఈరోజు మనం కమలాపూర్ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ విద్యార్థులు టెన్త్ క్లాస్ గురించి ఆ, సార్ గారు evening classes and morning classes స్పెషల్గా నిర్వహించి విద్యార్థులను ఆ, ర్యాంక్ శాతాన్ని పెంచడానికి చాలా బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు. ప్రైవేట్ శ- పాఠశాలలకు ధీటుగా కమరోల్ కమలాపూర్ పాఠశాలను తీర్చిదిద్దడం అనేది మన హెడ్ మాస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. మరి సార్తో ఆ, ఏ విధంగా కష్టపడాలనేది ఈ సందర్భంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే, నా పేరు Rajasekhar Goud, head master Z P H S Kamalapur, Dichpalli mandal. అయితే ఫస్ట్ నుంచి మనము అందరికంటే ముందు స్పెషల్ క్లాసెస్ స్టార్ట్ చేసినాం సార్. ఇక్కడే ఈవినింగ్ క్లాసెస్ ఫస్ట్ స్టార్ట్ చేసినాం. తర్వాత మెల్లగా మార్నింగ్ క్లాసులకు షిఫ్ట్ అయినాం. మార్నింగ్ ఎయిట్ టు నైన్ వరకు క్లాసులు, అదే ఈ అదే విధంగా ఈవినింగ్ కూడా four fifteen to five fifteen five thirty వరకు క్లాసెస్ రన్ చేసినాం. రెగ్యులర్గా క్లాసెస్ జరిగినాయి. అదేవిధంగా పిల్లలకు ఏ విధమైనటువంటి సబ్జెక్టు పరంగా ఏమాత్రం డౌట్.
ఈరోజు మనం కమలాపూర్ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ విద్యార్థులు టెన్త్ క్లాస్ గురించి ఆ, సార్ గారు evening classes and morning classes స్పెషల్గా నిర్వహించి విద్యార్థులను ఆ, ర్యాంక్ శాతాన్ని పెంచడానికి చాలా బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు. ప్రైవేట్ శ- పాఠశాలలకు ధీటుగా కమరోల్ కమలాపూర్ పాఠశాలను తీర్చిదిద్దడం అనేది మన హెడ్ మాస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. మరి సార్తో ఆ, ఏ విధంగా కష్టపడాలనేది ఈ సందర్భంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే, నా పేరు Rajasekhar Goud, head master Z P H S Kamalapur, Dichpalli mandal. అయితే ఫస్ట్ నుంచి మనము అందరికంటే ముందు స్పెషల్ క్లాసెస్ స్టార్ట్ చేసినాం సార్. ఇక్కడే ఈవినింగ్ క్లాసెస్ ఫస్ట్ స్టార్ట్ చేసినాం. తర్వాత మెల్లగా మార్నింగ్ క్లాసులకు షిఫ్ట్ అయినాం. మార్నింగ్ ఎయిట్ టు నైన్ వరకు క్లాసులు, అదే ఈ అదే విధంగా ఈవినింగ్ కూడా four fifteen to five fifteen five thirty వరకు క్లాసెస్ రన్ చేసినాం. రెగ్యులర్గా క్లాసెస్ జరిగినాయి. అదేవిధంగా పిల్లలకు ఏ విధమైనటువంటి సబ్జెక్టు పరంగా ఏమాత్రం డౌట్స్ ఉన్నా.